సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఎందుకంటే మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ ప్లాట్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. నేను చెప్పే ప్రతి ఒక్క మాట చాలా విలువైనది. నేను చెప్పే ప్రతి ఒక్క మాట విలువైనది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేను చెప్పే ప్రతి ఒక్క మాట మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమవుతుంది. కనుక నేను చెప్పే ప్రతి ఒక్క మాట ఈ విలువైనది, విలువైన మాట. మీరు ఈ మాటని వినియోగించుకోండి. Please subscribe. So will వీడియోలోకి వెళ్తే ఈ కనిపిస్తుంది చూడండి రోడ్డు సార్. ఇది వచ్చేలోపు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. గుంటూరు సిటీ నుండి ఎగ్జాక్ట్గా ఐదు కిలోమీటర్కి ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది. గుంటూరు సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఐదు కిలోమీటర్ వస్తుంది. మెయిన్ రోడ్డు వచ్చేలోపు ఫార్టీ ఫీట్ రోడ్డు, నలభై అడుగుల road, main road forty feet road. అన్ని అడ్డం రోడ్లు వచ్చేలోపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, థర్టీ త్రీ ఫీట్ రోడ్లు. ఈ రోడ్లు మొత్తము టోటల్గా తార్ రోడ్డు. దయచేసి పూర్తిగా చూడండి సార్. నేను మొత్తం పిన్ టు పిన్ను వివరాలు మొత్తం చెప్తాను, పిన్ టు పిన్ను వివరాలు మొత్తం చెప్తాను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. మీరు కొనండి కొనకపోండి అది నెక్స్ట్ ప్రాసెస్ అది. కానీ ఈ వీడియో పూర్తిగా చూసిందంటే మీరు కొనాలా లేదని మీరు డిసైడ్ చేసుకుంటారు. కనుక దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ వెంచరు చులుపు టోటల్ మొత్తం పదిహేను ఎకరాలండి. పదిహేను ఎకరాలు ఒకటే బిట్టు, టోటల్ మొత్తం తారు రోడ్లు వేస్తున్నారు. ఈ పదిహేను ఎకరాలు వెంచరు చుట్టూ అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌసెస్లు, అపార్ట్మెంట్లు, షాప్ షాపింగ్లు అన్నీ ఉన్నాయి. నేను చెప్పడం కాదు, మీరు డైరెక్ట్ లైవ్ చూసినప్పుడు మీకే అర్థమవుతుంది. Number one point. Number two చెలుపు గుంటూరు సిటీ నుండి ఎగ్జాక్ట్గా ఈ ల్యాండ్ దగ్గరికి ఐదు కిలోమీటర్ వస్తుంది. నెంబర్ వన్. హైవే ఫేసింగ్ అనుకోవాలి ఈ ల్యాండ్. అంటే హైవే ఫేసింగ్ అయితే కాదు, హైవే ఫేసింగ్ అనుకోవాలి. ఎందుకంటే హైవే నుండి యాభై అడుగులు మనం నడుచుకుంటా వెళితే, యాభై అడుగులు నడుచుకుంటా వెళితే ఈ వెంచర్ వస్తుంది. దీని ముందు షాపులు ఉంటాయి. ఈ షాపులు వెనకే మాట, ఈ హైవే ఫేసింగ్ షాపులు ఉంటాయి. షాపులు వెనకనే ఈ వెంచరు, పదిహేను ఎకరాల వెంచరు. ఇప్పుడు మనము హైవే హైవే ఎక్కుతున్నాం చూడండి. మీరు దయచేసి వీడియో స్కిప్ చూడండి. నేనేంటంటే ఇప్పుడు ఇక్కడ కారు చాలా స్లోగా డ్రైవింగ్ చేస్తున్నా. అంటే వీడియో కూడా ఏం చేసామంటే, వీడియో ఇక్కడ ఈ రోడ్డున ఒక పది సెకండ్లు చేసాము. ఈ పది సెకండ్లు కూడా ఏంటంటే చాలా స్లో చేసాము, ఇంకా చాలా స్లో చేసాము. మీరు ఈ వీడియోలో గమనించవచ్చు, అంటే ఎంత స్లోగా ఉన్నదనేది మీరు ఈ వీడియోలో స్పష్టంగా మీకు క్లారిటీగా ఉంది చూడండి సార్.
మీరు మీరు గమనిస్తే, ఇక్కడ నుంచి గమనిస్తే ఫ్రంట్ చూడండి, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ బస్సులు, లారీలు, టూ వీలర్ వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి. బాగా స్పష్టంగా గమనించండి. నేను ఎంత స్లోగా వెళ్తున్నా అంటే గమనించి, ఈ రోడ్డు వచ్చేలోపు మెయిన్ రోడ్డు అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది main road, forty feet road. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. మీరు ల్యాండ్ కొనండి కొనకపోండి తర్వాత విషయం అయితే, వీడియో చూస్తే మీకు ఒక ఐడియాకి వస్తుంది. ఎందుకంటే ఈ ల్యాండ్ నేను కొనగలనా లేదా అనేది మీకు ఒక ఐడియాకి వస్తుంది. గుంటూరు సిటీ నుండి ఎగ్జాక్ట్గా ఐదు లేదా ఆరు కిలోమీటర్లు అండి. హైవే ఫేసింగ్, హైవే ఫేసింగ్ నుంచి ముందు షాపులు ఉన్నవి. దీని చుట్టుపక్కల కొన్ని హోటల్స్ ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, హౌసెస్ ఉన్నవి. యాక్చువల్గా అయితే రెండు నిమిషాలు వెంచర్లో నుంచి ఇక్కడికి వెళ్ళొచ్చు మనం. కాకపోతే ఏంటంటే ఈ వీడియో నేను తక్కువ తీయటంలో ఎక్కువ చేసేలోపు నిదానంగా మీకు కనిపిస్తుంది కదా, నిదానంగా వెళ్తుంది, నిదానంగా వెళ్తుంది. అది కనిపిస్తుంది సార్, అది హైవే అండి. అది కనిపిస్తుంది కదా, వెహికల్ బస్సు వెళ్తుంది చూడండి, బస్సు వెళ్తుంది. మన ఈ వెంచర్లో నుంచి ఈ హైవేకి రెండు నిమిషాల్లో, రెండే రెండు నిమిషాలు టైం పెట్టుకొని మన కారులో రావచ్చండి హైవేకి. ఐదు నిమిషాలు కూడా సార్, ఓన్లీ రెండు నిమిషాలే. ఎందుకంటే నేను డైరెక్ట్గా లైవ్ నేనే వీడియో తీశాను, నేను సైట్ లొకేషన్కి వెళ్ళాను, సైటు మొత్తం చూశాను, మొత్తం గమనించాను. మెయిన్ రోడ్డు ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అడ్డం వచ్చేళ్ళు అన్నీ ముప్పై మూడు అడుగుల రోడ్డు. టోటల్ మొత్తం తార్ రోడ్డు అండి. టోటల్ మొత్తం తార్ రోడ్ ఫేసింగ్, మొత్తం తార్ రోడ్లే, ల్యాండ్ మొత్తం చుట్టూ తార్ రోడ్లు. ఇప్పుడు చెల్లుపు లెఫ్ట్ వెళ్తే గుంటూరు వెళ్తాం సార్, లెఫ్ట్ వెళ్తే గుంటూరు వెళ్తాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా గుంటూరు సిటీలోకి వచ్చేలోపు ఐదు కిలోమీటర్ మాత్రమే వస్తుంది సార్. రైట్ సైడ్కి వచ్చేలోపు బాపట్ల, పొన్నూరు వెళ్తాము, బాపట్ల వెళ్తాము, చీరాల వెళ్తాము, మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. పొన్నూరు వెళ్తాము, బాపట్ల వెళ్తాము. ఈ రోడ్డు వచ్చేలోపు బాగా గమనించండి, లెఫ్ట్లో వచ్చేలోపు గుంటూరు సిటీ ఐదు కిలోమీటర్, రైట్ సైడ్ వచ్చేలోపు పొన్నూరు, బాపట్ల, చీరాల అటు హైవే హైవే వెళ్ళిపోతాం మనం. ఇది హైవే రోడ్ సార్. ఇది ఇప్పుడు ఈ కనిపిస్తున్న road highway facing, highway road ఇది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేసి చూడండి సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు ల్యాండ్ ఈ ప్రాపర్టీ కొనండి కొనకపోయిన తర్వాత విషయం అయితే కానీ మీరు చూస్తే మీకు ఒక అర్థమవుతుంది. ఇది హైవే ఫేసింగ్ అండి. ఇప్పుడు ఈ బస్సు వచ్చేలోపు గుంటూరుకి వెళ్తుంది, రైట్ సైడ్ వచ్చేలోపు బాపట్ల. ఇప్పుడు ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేలోపు నారా కోడూరు అండి. మళ్ళీ నేను చెప్పడం మర్చిపోతాను, అందుకే ముందు చెప్పేస్తున్నాను. ఈ లో ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేలోపు నారా కోడూరు అంటే గుంటూరు సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నారా నారా కోడూరు అని, అంటే గుంటూరు సిటీలోనే నారా కోడూరు అని ఒక ఏరియా, ఆ ఏరియాలోనే ఈ ల్యాండ్ ఉంది. పదిహేను ఎకరాలండి మొత్తం, మొత్తం పదిహేను ఎకరాలు.
చుట్టూ అపార్ట్మెంట్లు కానీ, అంటే మన నేను అపార్ట్మెంట్ అయ్యి నేను వీడియో తీయలేదు నేను. ముందు హోటల్స్ ఉన్నవి, టీ కొట్లు ఉన్నవి. మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అండి. నేను చెప్పడం కన్నా కూడా మీరు చూస్తే హైవే ఫేసింగు, లోపలికి యాభై అడుగులు నడుచుకుంటూ వెళ్తాము. కారులో వస్తే జస్ట్ ఐదు రెండు నిమిషాల్లోనే మనము హైవే ఎక్కుతాం మనము. నేను చెప్పడం కన్నా మీరు చూస్తే మీకే ఐడియాకి వస్తుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అండి. వీళ్ళు వచ్చేలోపు ఒక గజం పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. వీళ్ళు వచ్చేలోపు ఈ ల్యాండ్ ఓనరు గజం పదిహేను వేల రూపాయలు చెప్తున్నారండి. ఫైనల్ రేట్ ఏం కాదు, కూర్చొని మాట్లాడదాం, నెగోషియబుల్. కనిపిస్తుంది చూడండి సార్, ఇట్లా మొత్తం ఫేసింగ్ సార్, హైవే ఫేసింగ్ ఉంది. హోటల్స్ ఉన్నాయి, రెస్టారెంట్, అపార్ట్మెంట్లు ఉన్నవి, హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ప్లాట్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్లాట్లో ఆల్మోస్ట్ నైన్టీన్ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి. మనకు దీంట్లో ఉన్నది ఏంటంటే నాలుగు లేదా ఐదు ప్లాట్లు మాత్రమే ఉన్నాయి సార్. ఈ వెంచర్లో వచ్చేలోపు నాలుగు ఐదు ప్లాట్లు మాత్రమే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నవి. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళకి ప్రాపర్టీ చూపిస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టోకను, అగ్రిమెంటు, స్పాట్ రిజిస్ట్రేషన్, మీకు మీరు కావాలంటే స్పాట్ రిజిస్ట్రేషన్ అయినా చేయించుకోవచ్చు. మీరు టోకెన్ ఫస్ట్ ఒక one lakh two lakh token పెట్టుకొని అగ్రిమెంట్ పెట్టుకోవచ్చు. లేదు అగ్రిమెంట్ పెట్టుకొని ఒక వన్ మంత్ పెట్టుకొని స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. లేదు ఈ అగ్రిమెంటు ఈ టోకెన్ ఎంత తలనొప్పి ఎందుకు సుబ్రహ్మణ్యం గారు అనుకుంటే డైరెక్ట్గా స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు కావాలంటే స్పాట్ రిజిస్ట్రేషన్ అయినా నేను చేయిస్తాను. దీంట్లో వచ్చేలోపు నాలుగు లేదా ఐదు ప్లాట్లు మాత్రమే ఉన్నాయి సార్. మీ ఇది మీరు గమనించగలరు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్, ఇంకా ఉంది. ఇది కనిపిస్తుంది చూడండి సార్, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇట్లా ఈ పదిహేను ఎకరాల చుట్టూ మొత్తము ఇదిగో ముప్పై మూడు అడుగుల రోడ్డు, చుట్టూ మొత్తం ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. మెయిన్ రోడ్డు చెలుపు forty feet road, main road చెలుపు forty feet road. చాలా అద్భుతంగా ఉంటుందండి ల్యాండ్. నేను చెప్పడం కాదు, రేపు ఉదయం మీరు చూపించిన తర్వాత కూడా సుబ్రహ్మణ్యం గారు మీరు వీడియోలో చెప్పింది మేము చూసింది రెండు కరెక్ట్గా ఉన్నాయి సుబ్రహ్మణ్యం గారు అని మీరే నాకు చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను నేను వీడియోలో ఒకటి చెప్పి రేపు ఉదయం అక్కడికి వచ్చిన తర్వాత నేను మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, ఎందుకు సుబ్రహ్మణ్యం గారు మేము ఎక్కడి నుంచో వచ్చాము, మీకు టైం వేస్ట్ నాకు టైం వేస్ట్, మీరు నన్ను ఒక మాట అనాలా నేను ఒక మాట అనిపించుకోవాలా, అంత అవసరం నాకు లేదండి. ఉన్నది ఉన్నట్టుగా మీకు ఓపెన్గా చెప్పాను. మీకు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబరు. లేదు ఈ ప్రాపర్టీ కాకుండా మీకు గుంటూరు సిటీలో కానీ, విజయవాడ సిటీలో కానీ, అమరావతి సిటీలో కానీ ఎక్కడైనా ఎన్ని గజాలు కావాలి, ఒక గజం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఏదైనా మనం పెట్టే బడ్జెట్ను బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ పదిహేను వేలు ఉంది, మన అమరావతి సైడ్ వెళ్తే ఇరవై వేలు ఉంది, ముప్పై వేలు, నలభై వేలు కూడా గజం ఉంది. సో ఎక గజము చెలుపు ఎనిమిది వేలు ఉంది, తొమ్మిది వేలు ఉంది, పదివేలు ఉంది, ఇరవై వేలు, మనం పెట్టే బడ్జెట్ను బట్టి. Please subscribe.